Hi friends, welcome to my channel. భార్యాభర్తల బంధంతో కొత్త జీవితాన్ని మొదలుపెట్టిన ఆదిత్య ఆనంది జీవన చెంప పగలగొట్టి షాక్ ఇచ్చిన సునంద. అసలు ఇదంతా ఎలా జరిగింది తెలుసుకునే ముందు ఇప్పటి వరకు మా వీడియోని కనుక లైక్ చేయకపోతే ఒక్క లైక్ చేయండి. మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న గంట సింబలపై ఆల్ అని క్లిక్ చేయండి. అప్పుడే మేము పెట్టే ప్రతి వీడియో మీరు మిస్ కాకుండా చూసేవచ్చు. ఇక ఆదిత్య అయితే తన నిర్ణయం మార్చుకుని ఈ జన్మకి ఆనందియే నా భార్య అంటూ ఇక అందరితో అయితే చెప్తాడు. ఇక ఆదిత్య తన నిర్ణయం మార్చుకోవడంతో ఇంట్లో అందరూ కూడా చాలా సంతోషపడుతూ ఉంటారు. ఇక చాలా ఆనందపడుతూ ఉంటారు. ఇక ఆదిత్య ఆనంది ఇద్దరూ కూడా ఒకరి కళ్ళల్లోకి ఒకరు చూసుకుంటూ చాలా సంతోషపడుతూ ఉంటారు. ఇక మరొక వైపు జీవన్ అయితే చైతన్యతో గొడవ పడుతూ ఉండగా ఇంతలో సునంద శశికాంత్ అయితే వస్తారు. అసలు మీ ఇద్దరి మధ్య ఏం జరిగింది? బలవంతంగా తాళి కట్టడం ఏంటి? నువ్వేం మాట్లాడుతున్నావు? నువ్వు పగ సాధించడం కోసమే పెళ్లి చేసుకున్నావన్న మాట నాకు వినిపించింది. మీ ఇద్దరి మధ్య ఏం పగుంది అంటూ సునంద అయితే నిలదీస్తూ ఉంటుంది. అది ఏమీ లేదత్తయ్య అంటూ అనంగానే నాకు నిజం తెలియాలి అంటూ సునంద అయితే నిలదీయంగానే ఇంతలో ఇక చైతన్య అయితే సర్ది చెప్తూ ఉంటాడు. అది కాదు మమ్మీ, పెళ్ళికి ముందు ఏదో మా ఇద్దరి మధ్య గొడవ అయింది. నేను తనని ప్రేమిస్తున్నాను అంటే చాలా అహంకారంగా సమాధానం చెప్పింది. అప్పుడు ఏదో మా ఇద్దరి మధ్య అనుకోకుండా గొడవ జరగడంతో ఆ పగతోనే పెళ్లి చేసుకున్నావన్నట్టు మాట్లాడుతుంది. అంతకన్నా ఏమీ కాదు అంటూ ఇక చైతన్య అయితే చెప్పంగానే ఏమో మీ ఇద్దరిని చూస్తూ ఉంటే నాకెందుకో అనుమానంగా ఉంది. చైతన్య, నువ్వు నిజంగానే నిజం చెప్తున్నావంటూ అడగంగానే నిజమే మమ్మీ, నీ దగ్గర ఎందుకు అబద్ధం చెప్తాను అంటూ చైతన్య అయితే అంటూ ఉంటాడు. ఇంతలో ఆనంది అయితే వస్తుంది. అత్తయ్య గారు, మన చైతన్య అబద్ధం చెప్పడు. చైతన్య గురించి కన్న తల్లిగా మీకు ఎవరూ చెప్పవలసిన అవసరం లేదు. కానీ వదనమ్మగా నాకు మాత్రం చైతన్య గురించి మొత్తం అర్థమైంది. చైతన్య చాలా మంచివాడు. చైతన్య లాంటి భర్త దొరకడం జీవన అదృష్టం అంటూ ఇక చెప్పంగానే అంటే నేను మంచిదాన్ని కాదనా? నాలాంటి భార్య దొరకడం చైతన్య దురదృష్టమనా నువ్వు మాట్లాడేది అంటూ ఇక జీవన అయితే కోపంగానేసరికి ఇప్పుడు ఆనంది ఏమందని నువ్వు అలా కోపంగా అరుస్తున్నావు? తనున్న మాటే కదా అంది. చైతన్య నీ భర్తగా రావడం నీ అదృష్టం అంది, దాంట్లో తప్పేముంది అంటూ ఇక అనంగానే అది అత్తయ్య ఏమీ లేదు అంటూ ఇక అంటూ ఉండంగా చూడు ఆనంది ఈ ఇంటి పెద్ద కోడలు, తనతో మాట్లాడేటప్పుడు మర్యాదిచ్చి మాట్లాడడం నేర్చుకో. నా తర్వాత ఈ ఇంట్లో అన్ని హక్కులు అధికారాలు ఆనందికే ఉన్నాయి అంటూ ఇక చెప్పి కోపంగా వెళ్ళిపోతుంది. ఛే, ఇక్కడ కూడా దీని పెత్తనమే, అక్కడ కూడా దీని పెత్తనమే, అక్కడ దీన్ని ప్రేమించే వాళ్ళే, ఇక్కడ కూడా దీన్ని ప్రేమించే వాళ్ళే అంటూ ఇక జీవనైతే అనుకుంటూ ఉండంగా, అంతే చేసుకున్న వాళ్ళకి చేసుకున్నంతని వదిన మంచితనంతో అన్ని దుక్కుల్లా అందరూ తననే ఇష్టపడతారు. నువ్వు ఎవరైనా ఆనందంగా ఉంటే చూడలేని రకానివి కదా, నీ పట్ల ఇలాగే ఉంటారు అంటూ చైతన్య అయితే చెప్పి వెళ్ళిపోతాడు. ఇంతలో ఇక ఆదిత్య ఆనంది ఇద్దరూ కూడా ఆలోచిస్తూ ఉంటారు. ఇక ఆనంది అయితే సిగ్గుపడుతూ ఉంటుంది. ఇప్పుడు ఆదిత్య గారితో ఎలా మాట్లాడాలి, ఇప్పటి వరకు నా మనసులో ఇలాంటి ఆందోళన లేదు, ఇప్పుడు ఆయన లోపలికి వచ్చిన తర్వాత ఎలా మాట్లాడాలి అంటూ అనుకుంటూ ఉండంగా ఇంతలో ఆదిత్య కూడా లోపలికి వస్తాడు. ఇక ఒకరినొకరు చూసుకోకుండా గుద్దుకోవడంతో ఇద్దరు కూడా మంచం పైన అయితే పడతారు. ఇక ఆదిత్య ఆనంది ఇద్దరూ కూడా ఒకరి కళ్ళల్లోకి ఒకరు చూసుకుంటూ సిగ్గుపడుతూ ఉండంగా ఇంతలో ఇక ఆనంది అయితే చెప్తూ ఉంటుంది, ఆదిత్య గారు ఇప్పటి వరకు మీతో ఒక ఫ్రెండ్గా ఎంతో చనువుగా మాట్లాడేదాన్ని, కానీ ఈరోజేంటో మీతో మాట్లాడాలంటే ఏదో తెలియని ఇబ్బందిగా అనిపిస్తుంది అంటూ ఇక ఆనంది అయితే చెప్పంగానే, నాకు కూడా అలాగుంది ఆనంది, ఇప్పటి వరకు నీతో అంత స్వేచ్ఛగా మాట్లాడిన నేను ఇప్పుడు నీతో మాట్లాడలేకపోతున్నాను అంటూ ఆదిత్య అయితే చెప్తూ ఉంటాడు. ఇక అలా సాయంత్రం అవ్వంగానే ఆదిత్య ఆనంది ఇద్దరికీ కూడా మొదటి రాత్రి ఏర్పాట్లు అయితే చేస్తారు. ఇక మొదటి రాత్రి ఏర్పాట్లు చెయ్యంగానే ఇక ఆనందినైతే తీసుకువెళ్ళి సునంద్ అయితే రెడీ చేస్తుంది. ఆదిత్యానైతే శశికాంత్ రెడీ చేస్తాడు. ఇప్పుడు ఎక్కడికి వెళ్ళాలి నాన్న, ఎందుకు ఇలా రెడీ చేస్తున్నారు అంటూ అడుగుతూ ఉండంగా అది సర్ప్రైజ్ అంటూ ఇక ఆదిత్య ఆనంది ఇద్దరినీ కూడా ఒకరి తెలియకుండా ఒకరినైతే గదిలోకి పంపిస్తారు. ఇక ఇద్దరూ కూడా గదిలోకి వెళ్ళి చూడంగానే మొత్తం మంచం అంతా డెకరేషన్ చేసి ఫ్రూట్స్ స్వీట్స్ అన్నీ పెట్టి ఉంటాయి. ఇక అప్పుడు శశికాంత్ అయితే చెప్తూ ఉంటాడు, ఈరోజు మీ ఇద్దరికి మొదటి రాత్రి, మీకు తెలియకుండా సర్ప్రైజ్ ఇవ్వడానికే ఇదంతా చేశామంటూ చెప్పి ఇక డోర్ అయితే లాక్ చేస్తాడు శశికాంత్. ఇక ఆదిత్య ఆనంది ఇద్దరూ కూడా ఒకరి కళ్ళల్లోకి ఒకరు చూసుకుంటూ ఎంతగానో ఆనందపడుతూ అది ఇంత సడన్గా అంటూ ఇక ఆదిత్య అయితే చెప్తూ ఉండంగా ఇక ఆనంది కూడా ఏమీ మాట్లాడకుండా మౌనంగా అయితే ఉండిపోతుంది. ఇక ఆదిత్య అయితే ఆనందిని దగ్గరికి అయితే తీసుకుంటాడు. ఇక ఆదిత్య ఆనంది ఇద్దరు కూడా ఎంతో సంతోషంగా మాట్లాడుకుంటూ చాలా ఆనందంగా అయితే ఉంటారు. ఇక ఇద్దరు కూడా భార్యాభర్తలుగా అయితే వాళ్ళ జీవితాన్ని మొదలు పెడతారు. ఇక ఆదిత్య అయితే చెప్తూ ఉంటాడు, ఈ రోజు నుంచి నిన్ను నా భార్యగా అంగీకరిస్తున్నాను. ఇక ఈ రాత్రితో మనిద్దరం భార్యాభర్తలుగా ఒకటైనట్టే అంటూ ఆదిత్య అనంగానే, అవును ఆదిత్య గారు, మనిద్దరి బంధం బలపడినట్టే. ఈ రోజుతో నేను మీ భార్యగా హక్కు సంపాదించాను, మీ మనసులో చోటు సంపాదించాను. నాకు చాలా సంతోషంగా ఉంది. ఈ జన్మకి ఇంతకన్నా వేరే ఆనందం అవసరం లేదు. ఇప్పుడే ఈ సంతోషంలోనే ఆ శివయ్య తన దగ్గరికి వచ్చేయమన్నా ఆనందంగా వెళ్ళిపోతాను అంటూ ఆనంది అనంగానే ఇక ఆ మాటకి ఆదిత్య అయితే చాలా బాధపడుతూ ఉంటాడు. ఏంటి ఆనంది నువ్వు మాట్లాడేది? ఆనందంగా వెళ్ళిపోతే అప్పుడు మరి నా జీవితం నేనేమైపోవాలి? ఇప్పుడే కదా మన ఇద్దరం ఒకరికొకరు తోడుగా ఉండాలి, ఒకరికొకరు ఎంతో ఆప్యాయంగా ఉండాలి అనుకున్నాము. అప్పుడే నీ శివయ్య దగ్గరికి వెళ్ళిపోతానని అలా ఇలా మాట్లాడుతున్నావు. ఇంకొకసారి అలాంటి మాట అనకు అంటూ ఆదిత్య అయితే చెప్పంగానే, అయ్యో ఆదిత్య గారు, నేనేదో సరదాగా అన్నాను, మామూలుగా శివయ్య మాట వచ్చి అలా అన్నాను తప్ప మిమ్మల్ని వదిలిపెట్టేసి వెళ్ళిపోవాలని నాకు మాత్రం ఎలా ఉంటుంది? మీరంటే నాకు ప్రాణం అంటూ ఆనంది కూడా చెప్తూ ఉంటుంది. ఇక ఆ విధంగా ఇద్దరూ కూడా చాలా సంతోషంగా మాట్లాడుకుంటూ ఇక ఇద్దరూ కూడా శారీరకంగా అయితే బంధాన్ని బలపరుచుకుంటారు. ఇక ఇద్దరు భార్యాభర్తలుగా అయితే ఒకటవుతారు. అయితే తన పెద్దమ్మకైతే ఫోన్ చేస్తుంది. ఇదంతా నీ కారణంగానే, నువ్వు చెప్పావన్న ఒకే ఒక్క కారణంతో నేను అగ్రిమెంట్ పేపర్స్ బయట పెట్టాను. ఈరోజు అగ్రిమెంట్ పేపర్ అందరి ముందు చింపేసి ఆనందియే నా భార్యని ఒప్పుకున్నాడు. అంతేకాదు వాళ్ళిద్దరికీ మొదటి రాత్రి కూడా జరిగిపోయింది. ఇదంతా నువ్విచ్చిన తొక్కలో సలహా వల్లే అంటూ ఇక జీవన్ అయితే బిందుమతితో చెప్తూ ఉంటుంది. అదేంటే నేను చెప్పింది చెప్పినట్టు చేసుంటే ఈరోజు వాళ్ళిద్దరూ ఒకటై ఉండేవారే కాదు. నువ్వు కావాలని ఏదో తప్పు చేసుంటావు, వాళ్ళిద్దరూ ఒకటైపోయారు. ఇక ఇప్పుడు ఆదిత్య కూడా భార్యగా ఒప్పుకున్నాడు. ఇక ఆ ఇంటి పెద్ద కోడలుగా దానికి పెత్తనం దొరికినట్టే. ఇక నువ్వంతే, ఇక్కడ ఆస్తి దక్కించుకోలేవు, అక్కడ ఆస్తి దక్కించుకోలేవు. నేను ఏ ప్లాన్ చేసినా అది నువ్వు సరిగ్గా చెయ్యవు. నువ్వే గనక సరిగ్గా చేసుంటే ఈరోజు ఇలా ఇబ్బంది పడే పనే ఉండదు. అయినా ఇప్పటికైనా చెప్పింది చెప్పినట్టు చెయ్యి. వాళ్ళిద్దరూ ఒకటైతే ఏముంది?
ఖచ్చితంగా వాళ్ళిద్దరి మధ్య ఏదోటి గొడవ వచ్చేలా చెయ్యి, ఏదో ఒక విషయంలో ఇద్దరి మధ్య దూరం పెరగాలి, అప్పుడు బయటికి గెంటేస్తారు అంటూ ఇక బిందుమతి అయితే చెప్తూ ఉండంగా, సరే పెద్దమ్మ, ఖచ్చితంగా ఆదిత్య ఆనంది మధ్య గొడవ వచ్చేలా చేస్తాను, వాళ్ళ కాపురం విడిపోయేలా చేస్తాను, ఈ ఇంటికి నేనే మహారాణినవుతాను, ఈ ఆస్తి మొత్తం నేనే దక్కించుకుంటాను అంటూ ఇక చెప్తూ ఉంటుంది జీవన. ఇంతలో ఈ మాటలైతే సునంద్ అయితే వినేస్తుంది. అంటే అగ్రిమెంట్ పేపర్స్ బయట పెట్టింది జీవన, వాళ్ళిద్దరిని విడదీయాలన్న ఉద్దేశంతో బయట పెట్టింది. ఆ దేవుడి దయ వల్ల ఇద్దరు ఒకటయ్యారు. కానీ ఒకవేళ విడిపోయింటే ఈరోజు వాళ్ళ పరిస్థితి ఏంటి, ఆనంది పరిస్థితి ఏంటి, అసలు జీవన ఇంత దుర్మార్గురాలని అనుకోలేదు అంటూ జీవన అంటూ పిలిచి జీవన చెంప అయితే పగలగొడుతుంది. ఇంతకు ముందు మీ అమ్మగారు వార్నింగ్ ఇచ్చినప్పుడు నేను గమనించాను, నువ్వెంత స్వార్థపరురాలువో. ఒక కన్న తల్లే తన కూతురు స్వార్థపరురాలు అంది అంటే నువ్వు ఎంత స్వార్థంగా ఆలోచిస్తావో ఇప్పుడు కల్లారా చూశాక అర్థమైంది అంటూ ఇక సునంద అయితే చూడు, నువ్వు వాళ్ళిద్దరి మధ్యలోకి వెళ్ళినా వాళ్ళిద్దరి మధ్య గొడవ పెట్టాలని చూసినా చంపేస్తాను అంటూ ఇక వార్నింగ్ అయితే ఇస్తుంది. చూసారు కదా ఫ్రెండ్స్, రాబోయే కథలో ఖచ్చితంగా ఇలాగే జరగబోతుంది. ఇలాగే జరగాలి అనుకునేవారు మా వీడియోని తప్పకుండా ఒక లైక్ చేయండి, మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న గంట సింబలపై ఆలని క్లిక్ చేయండి. అప్పుడే మేము పెట్టే ప్రతి వీడియో మీరు మిస్ కాకుండా చూసేవచ్చు.